Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వచ్చేసి ఒక మంచి masala tea రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా బాగుంటుంది అండి, ప్రతి ఒక్కరు ఇష్టపడతారు ఈ masala టీని. ఏమి లేదండి, మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ వేసుకొని ఈ masala tea చేసుకుంటాం అనమాట. దానికి ముందుగా ఒక టీ పాత్ర తీసుకోవాలి. టీ పాత్ర తీసుకొని ఫస్ట్ పాలు వేసుకుంటున్నాను. ఒక గ్లాస్ పాలు వేసుకుంటున్నాను. అందులోకి వచ్చేసి నేను 3 స్పూన్స్ దాకా టీ పౌడర్ వేస్తున్నాను. మనము టీ పౌడర్ ఎక్కువ వేయటం వల్ల మంచి ఘాట్ అనేది వస్తుందన్నమాట. నేను చేసే దాంట్లో తెలుసుకునేది అయితే అదే అనమాట. నెక్స్ట్ హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత మనము ముందుగానే ఒక చిన్న అల్లం ముక్క తీసుకొని దంచి పెట్టుకోవాలండి. ఆ అల్లం ముక్కని వేసేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఒకటి ఇలాచీ వేసుకోవాలి. నెక్స్ట్ ఒకటి చెక్క ఉంటుంది కదా, దాల్చిన చెక్క, అది వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఒక 1.5 స్పూన్ వరకు మనం షుగర్ వేసుకుంటాము. షుగర్ వేసుకొని ఒక 2 మినిట్స్ అట్లా లో ఫ్లేమ్లో బాయిల్ చేసేసుకొని, బాయిల్ చేయడం వల్ల ఇలా బబుల్స్ వస్తాయి అన్నమాట. బబుల్స్ స్టార్ట్ అయ్యేటప్పుడు మనం ఒక గుంటె గరిట తీసుకోవాలి. గుంటె గరిట తీసుకొని ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. కలుపుతూ ఉండడం వల్ల పొంగు ఎక్కువ రాకుండా అక్కడక్కడే లోపలే ఉండి టీ అనేది మంచిగా మరుగుతుందన్నమాట. ఈ టీ వచ్చేసి మనకు 6 to 7 minutes మరుగుతే చాలండి, ఎక్కువ కూడా అవసరం లేదు. చూడండి, ఇలా పొంగు వచ్చినప్పుడల్లా మనము మంచిగా ఇలా గరిటెతో తిప్పేసుకుంటే చాలా మంచిదండి. అల్లం వేసుకోవటం వల్ల మనకు చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. టీలో వచ్చేసి మనకు allam tea రోజు తాగడం వల్ల మనకు జలుబు, దగ్గు అనేది పోతుందన్నమాట. గొంతులో కొంతమందికి కిచకిచ అనుకుంటా నొప్పి కూడా వస్తుంది. ఈవెన్ వాటర్ తాగేటప్పుడు కూడా నొప్పి ఉంటుందన్నమాట, అది కూడా పోతుంది. నెక్స్ట్ మనకు డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి కదండి చాలామందికి, అది కూడా పోతుంది. అండ్ ఇమ్యూనిటీ పవర్ కూడా బాగా వస్తుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొంతమందికి వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది, అవన్నీ ఉంటాయి కదా, అవి కూడా పోతాయి అన్నమాట. నెక్స్ట్ బ్లడ్ సర్క్యులేషన్ కూడా మన బాడీలో చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. అండ్ డయాబెటిక్ పేషెంట్స్కి షుగర్ కొంచెం తక్కువ వేసుకొని తీసుకోవటం వల్ల షుగర్ అనేది ఒక లెవెల్లో ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా మంచిదండి allam tea తాగడం వల్ల. మనము రోజుకి ఒక్కసారి డైలీ వన్స్ తాగితే చాలా మంచిదండి. నెక్స్ట్ ఇలా చూడండి, ఒక 3-4 మినిట్స్ వరకు కొంచెం మరలిన తర్వాత ఒక లాస్ట్ 3 మినిట్స్ వరకు మనం కొంచెం హైలో పెట్టుకొని ఇలా తిప్పాలన్నమాట. మొత్తం టీని తిప్పేస్తే మొత్తం అయిపోతుంది. ఇంకా ఒక గ్లాస్ తీసుకొని స్ట్రైనర్ తీసుకొని మంచిగా చాయ్ని దాంట్లోకి స్ట్రెయిన్ చేసేసుకోవాలండి. అస్సలు ఇది తాగుతూ ఉంటే గొంతులో ఎంత మంచిగా ఉంటుందో తెలుసు. ఒకసారి మీకు ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.